సో ఈ ప్రాపర్టీ పేరు కాంటినెంట్ అండి.
Continent.
Yeah, so this is the entrance and we going into the reception నా.
ఓకే.
సో ఇందులో మనము కార్పొరేట్ ఈవెంట్స్ చేసుకోవడానికి స్మాల్ కాన్ఫరెన్స్ హాల్ అరేంజ్ చేసామండి. అనేది రిసెప్షన్ ఏరియా.
అంటే ఇది ఆఫీస్కి సంబంధించి ఏమైనా కార్పొరేట్ మీటింగ్స్ జరిగితే ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు.
యా యా అంటే మొత్తం బుక్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏమన్నా కార్పొరేట్ ఈవెంట్స్ లైక్ ప్రొఫెషనల్గా ఏమైనా మాట్లాడాలనుకుంటే they can come here.
So దానికి సంబంధించి ఒక హాల్ లాగా అరేంజ్ చేశారు.
యా, ఒక స్మాల్ కాన్ఫరెన్స్ రూమ్ అరేంజ్ చేసామండి దీంట్లో.
సో ఎక్కువగా అంటే ఓన్లీ వీకెండ్స్కి అలాగే విజిట్ చేస్తారా, లేకపోతే ఎప్పుడైనా? వీక్ డేస్లో?
లేదండి, వీక్ డేస్ కూడా అవుతాయి. మంత్లీ యావరేజ్గా ఒక fifteen to eighteen days this will be booked.
Okay.
Yeah, because ఇది ఓఆర్ఆర్ నుంచి ప్రాక్సిమిటీ కూడా చాలా దగ్గర ఉందండి. Just five kilometers from O R R.
So ఎక్కువ లాంగ్ కూడా లేదు కాబట్టి, అండ్ లాంగ్ లేకపోయినా సరే ఎటువంటి పొల్యూషన్ లేదు.
ఎగ్జాక్ట్లీ.
అండ్ సౌండ్ పొల్యూషన్ లేదు, ఎయిర్ పొల్యూషన్ లేదు, అండ్ మొత్తం చుట్టూతా కూడా గ్రీనరీ. సో ప్రశాంతంగా ఉంది.
అవునండి. అండ్ హ్యాపీగా అండి, నో ప్రాబ్లం.
ఇక్కడ హ్యాపీగా అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు. ఓకే. సో.